ఈరోజు లంచ్ ఏంటి?
ఇదిగోమ్మ లంచ్ టిఫిన్ అన్నీ రెడీ అయిపోతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా.
అదే ఏంటి ఇంత ఫాస్ట్గా వండేస్తున్నావు?
అబ్బా ఏదో దేవుడి గారికి తెలియనట్టే.
<laughs>
కీసరగుట్ట వెళ్తున్నామండి. మా పెద్దమ్మకి కీసరగుట్ట చూడాలని అనిపించింది. అంతకుముందే చెప్పింది ఒకసారి అనమాట, అది నాకు మనసులో గుర్తుంది. ఇప్పుడు ఈ రోజు వెళ్ళిపోతానన్నా సరే ఆఫ్ చేసి మరి కీసరగుట్ట అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా అక్కడ భోజనాలు అవి వంటలు తింటాం కదా ఎంజాయ్ చేస్తూ, కింద పార్కు పైన గుడి చూసి వచ్చేసాక ఇంకా బంగాళదుంప కుర్మా చేస్తున్నాను.
అవును.
ఇప్పుడు టిఫిన్లోకి అయితే ఇదిగో పూరీ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు పూరీ చేసి ఇంకా అక్కడికి సాంబార్ కూడా.
ఉమ్,
ఇక ఇక్కడ కాయగూరలు ఉడికిపోయినాయి, ఈ పప్పు కూడా ఉడికిపోయింది.
ఓకే. ఉమ్,
ఇంక ఇది ఇందులో మిక్స్ చేసేస్తున్నాను.
సూపర్.
బాగా వస్తున్నాయి కదా సాయి, మంచిగా పొంగుతున్నాయి. ఎలా ఉన్నాయి మధు పూరీలు?
సూపర్ అమ్మ, చాలా బాగుంది.
కూర అది అదిరిపోయింది.
ఉమ్, అన్నీ పర్ఫెక్ట్గా కుదిరి.
ఇదిగోమ్మా చక్కెర పొంగలి రెడీ.
సూపర్.
బాగా వచ్చింది కదా, టేస్ట్ చేద్దామే.
ఉమ్, ఓకే.
ఇంకా బిగుస్తుంది చల్లారిన తర్వాత, ఇప్పుడు వేడి వేడిగా ఉంది.
ఉమ్,
సూపర్. ఇంకేం చెప్పాలి, చాలా చాలా టేస్ట్గా ఉంది.
ఉమ్, ఉమ్,
అవును మధు,
భలే ఉంది.
అన్ని డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు అవి అన్నీ చక్కగా తగులుతున్నాయి.
ఉమ్,
నవ్వులు తింటే చాలా బాగుంది.
అలా కరిగిపోతుంది లోపలికి. అవి మిగిలిపోతున్నాయి అవి నవ్వుల కోసం.
బయలుదేరిపోతామమ్మా, కీసరగుట్టు కదా బయలుదేరిపోతున్నామండి ఇప్పుడు.
ఉమ్,
మధు అది బాక్స్లో పెడతావా మర్చిపోతామా?
ఉమ్, పెట్టాలి.
మరి త్వరగా పెట్టు.
ఇప్పుడైతే కీసరగుట్ట బయలుదేరిపోయామండి. మాకు ఇప్పుడు వెళ్ళేటప్పుడు బయలుదేరేటప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే అన్ని వంటలు చేసేటప్పటికి అందరం రెడీ అయ్యేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. బస్సులో వెళ్దాం అనుకున్నాం అసలు చక్కగానే, కానీ బస్సు అనేటప్పటికి ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది, ఏ రెండు అయిపోతుంది, ఎందుకులే బాబా ఎంజాయ్ చేసినట్టు కూడా ఉండదు అనుకుని వెళ్ళేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకుందాం, వచ్చేటప్పుడు బస్సులో వచ్చేయచ్చని ప్లాన్ వేసుకున్నాం అనమాట. సాయన అయితే క్యాబ్ బుక్ చేసామని చెప్పాను, చేసాడండి. ఇంకా బయలుదేరిపోయాం మేమైతే మంచిగా. అసలు మేము ఎప్పుడు కూడా కార్తీక మాసంలో వెళ్తాం కదమ్మా. కార్తీక మాసంలో చెట్ల కింద భోజనాలు అవి తినాలి, ఈశ్వరుడు గుడి కదా అని చెప్పేసి చక్కగా అక్కడికి వెళ్ళి మేము దర్శనం అది చేసుకొని చక్కగా పార్కులో అది ఉండి ఎంజాయ్ చేసి సాయంత్రానికి వచ్చేవాళ్ళం అనమాట. ఇలా మా పెద్దమ్మకి అది చెప్తే కీసరగుట్ట అంటే చాలా మంచి గుడి కదమ్మా, చూడాలి, చాలా విశిష్టమైన గుడి కదా అనేసి ఒక్కసారి అన్నదన్నమాట. అది నాకు గుర్తుండిపోయింది. రాక రాక చానాలకు వచ్చింది కదా కీసరగుట్ట, ఇప్పుడు చూపించకపోతే ఇంకేంటి అనేసి, ఆగు పెద్దమ్మ నువ్వు వెళ్ళొద్దు, ఇప్పుడు ఒక రోజు ఆగు, నేను కీసరగుట్ట వెళ్దామని చెప్పి ఇప్పుడు ప్లాన్ వేసి అప్పుడు కీసరగుట్ట అయితే తీసుకుని వెళ్తున్నాం అనమాట. అసలు ఈ కీసరగుట్ట స్థల పురాణం మీరు వింటే గనక ఎంత బాగుంటుంది అనుకుంటారో, నిజంగా సూపర్గా ఉంటుందండి. ఇంటే గనక అసలు మీరు ఒక్కసారన్నా వెళ్ళి చూడాలి అని అనుకుంటారనమాట. మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తాం, కార్తీక మాసంలో వెళ్తామండి. ఖచ్చితంగా అక్కడికి భోజనాలు పట్టుకుని వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసి అయితే వస్తాం కదా. ఇంకా మనకు మనం కీసరగుట్ట దగ్గరలోకి వచ్చేసాము. మీకు ఈ స్థల పురాణం కథ అది కూడా రెండో వీడియోలో చెప్తాను, ఇంకో వీడియో కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడైతే ఈ వీడియోలో బోల్డ్ కథ ఉందండి. అసలు అదేంటో వింటే మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా బాగుంటది. మేమే ఆశ్చర్యపోయాము అసలు అలా జరుగుతుందని అనుకోలేదు. అదేంటి అనేది మీరు పూర్తిగా చూడండి, అసలు స్కిప్ చేయొద్దు, వీడియో పూర్తిగా వినాల్సిందే. మనమైతే కీసరగుట్ట దగ్గరలోకి అయితే వచ్చేసినామండి. ఇంకా పైగా అటు సైడ్ ఇటు సైడ్ అవి వాతావరణం అది కూడా చాలా బాగుంటది. రోడ్డు పక్కన చూసి కొలది మనం కారులో వెళ్ళిపోతున్నాం కాబట్టి స్పీడ్గా వెళ్ళిపోతున్నాం, కానీ అసలు బండి మీద వెళ్తుంటే అసలు నేను మా వారు బండి మీద వెళ్తా ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి పిల్లలు కూడా రాను అంటే మేమిద్దరం వెళ్తాం అనమాట. చాలా బాగుంటది అవన్నీ కూడా. అక్కడ ఇంకా మధ్యలో గుళ్ళు అవి కూడా ఉంటాయి, ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ అంతకు ముందు వీడియోలో పెట్టాను మీకు, మీరు చూడకపోతే కనుక చూడండి, చాలా బాగుంటది ఈ ప్లేస్ అంతా కూడాని. ఇక్కడ మనం కీసరగుట్ట దగ్గరికి వచ్చేసరికి అక్కడ టోల్ గేట్ అని ఒక లా ఉంటదన్నమాట. ఎప్పుడు బండ్లకి కానీ బైకులకి కార్లకి ఒక్కొక్క రేట్ తీసుకుంటారు వాళ్ళు. మా దగ్గర అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట. మేమే కట్టాము, ఆ కారు ఆయన కట్టడంట, మాకు సంబంధం ఉండదు అది, మీరే కట్టుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చామన్నమాట. మనం క్యాబ్ బుక్ చేసుకున్నాం కదా అందుకని. ఇప్పుడు మేము పార్క్ దగ్గర అయితే దిగిపోతున్నాం, ఎందుకంటే ఇప్పటికే ఒంటి గంట అయిపోయిందండి. అంటే ఇంకా గుడి బంద్ చేస్తారు, మనం వెళ్ళినా సంతృప్తిగా ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకుని వచ్చేవాల్సి వస్తుంది. కాబట్టి ముందు పార్క్లో ఉండి సాయంత్రం మళ్ళీ మూడున్నర ఆ టైంకి తెరుస్తారనమాట. అప్పుడు వెళ్దామని చెప్పేసి మేము ఆగిపోయాము. ఇంకా పార్క్ లోపలికి వెళ్ళిపోతున్నాము. ఎంట్రన్స్ టికెట్ ఒక్కొక్కరికి పదిహేను రూపాయలు ఉంటుంది. ఇంకా కోతులేమీ లేవు, జనాలు లేరు, ఏంటబ్బా అని అనుకుంటున్నామంట. అడుగుతున్నాం అతన్ని, నిన్నటి దాకా చాలా మంది జనం ఉన్నారమ్మా, హాలిడేస్ అయ్యి కదా, ఈ రోజే కొంచెం తక్కువ ఉన్నారు. తక్కువ అంటే అది కూడా ఒక టూ త్రీ ఒక నాలుగు ఫ్యామిలీలు అలా వచ్చి ఉంటాయి అంతే. వచ్చి వెళ్ళిపోతా ఉన్నారు పార్కులోకి. పార్కులో కూడా ఫుల్ జనం ఉంటారు. అబ్బాయి ఏం హడావుడి ఉంటదంటే పార్క్ చూస్తే చాలా బాగుంటదండి.
అంటే పార్క్‌లోకి ఒక రెండు, మూడు, నాలుగు ఫ్యామిలీస్ వచ్చాయి గానీ గుడికి వస్తున్నారు.
ఫ్లవర్స్ అది కూడాని. ఆ ఆ గుడికొచ్చి వెళ్ళిపోతా ఉన్నారు.
ఆ!
మనం ఫ్యామిలీలో పార్క్ లోను ఎంజాయ్ చేయాలి అయ్యి అంటే ఆగే
అంటే భోంచేయడా
ఆ! భోంచేసేటట్టు రావట్లేదు. దర్శనానికి వచ్చి వెళ్ళిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, ఇక్కడ పువ్వులు ఫ్లవర్స్ అవి కూడా చాలా బాగుంటాయి. కోతులయ్యి కోతులయ్యి అని అనుకుంటున్నాము, అసలు కనబడట్లేదు ఏంటి అని అనుకుంటున్నాం. నడుచుకుంటా వెళ్తున్నాము. అక్కడ శివుడి దగ్గర అవి కూడా ఫోటోలు అవి దిగాము, అవన్నీ దిగాము. ఇంకంతే, ఒకటి వచ్చింది, అబ్బాయి ఇదిగోనే వచ్చింది వచ్చింది అన్నాను.
ఇంకా ఫుడ్‌ది ఆ! ఫుడ్‌ది ఒకటి తీసామంతే.
ఆ ఇంకా శివుడి దగ్గర మనం ఫోటోలు తీసుకుంటున్నాం కదా, వచ్చింది వచ్చింది ఒకటి అదిగోనే అక్కడ ఉందంటే ఏదో ఒకటే కదా అనేసి వింతగా ఫోటో తీస్తుంది, వీడియో తీస్తుంది మాధు.
హ్మ్.
కానీ వస్తా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి. చూసారా, శివుడు, అది పార్వతి, ఈ పక్కన వినాయకుడు, ఇక్కడ కుమారస్వామి. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగుంటది. దాని ఎదురుగుండగా నంది కూడా ఉంటది, చాలా చాలా బాగుంటది.
నంది.
అక్కడ మర్రి చెట్టు ఉందన్నమాట, అది ఊడలు ఇలాగే ఎలాడుతున్నాయి. ఇంకా నేను కూడా ఒక కోతిని అయిపోయాను.
అలా అనుకోద్దు.
అంటే అలా కాదమ్మా, నాకు ఇంకా పార్కులోకి అయ్యి వెళ్తే ఇంకా చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేయకుండా ఏం చేయాలనిపిస్తుంది.
ఆ!
ఒక చోట కూర్చోబుద్ది అవదు ఎంజాయ్ చేయడానికి.
మేమైనా సైలెంట్‌గా ఉంటాం గానీ అమ్మ ఫుల్ హుషారు.
నేను ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికే చూస్తాను. ఆ ఊడలు పట్టుకుని ఊగుదామా అనేసి ట్రై చేస్తుంటే అవి గట్టిగా ఉంటాయి కదా, లైక్ సినిమాలో ఈ మూల నుంచి ఆ మూలకి ఎగిరిపోతున్నట్టు చూపిస్తా ఉంటారు కదా, కనీసం కొంచెం దూరం అన్నా ఇలాగ వెళ్దాము అనేసి పట్టుకుంటే ఎక్కడ అసలు లేదు,
అవును. అంటే నీకు సరిగ్గా సపోర్ట్ లేదమ్మా.
సపోర్ట్ జారిపోయి పడిపోతాము అని. వాళ్ళకంటే తీగలు అయ్యి కట్టి పెద్ద తుర్రుని వెళ్ళినట్టు పెడతారు, మరి మనమేంటి రియల్ ఇక్కడ అంతానే. బాగుంది కానీ ఎలాగైతే ట్రై చేశాను కొంచెం ఫోన్లేండి ఇంక అనేసి వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత అవన్నీ ఫోటోలు అవి తీసుకున్నాము, ఎంజాయ్ చేసాము.
హ్మ్.
కోత అయితే మా పెద్దమ్మ కళ్ళజోడు పట్టుకుపోయింది ఫోటోలు దిగుతుంటే కదా, అక్కడ పెట్టేసింది ఫోటో దిగుతున్నాడు కదా అని పట్టుకుపోయింది.
హ్మ్.
అవే కళ్ళజోడు పట్టుకుపోయింది, కళ్ళజోడు పట్టుకుపోయింది అంటుంది. ఇక్కడ చూసారా మూడు రాళ్ళు ఉన్నాయి కదా, అసలు ఎవరైనా అయితే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇలా దండం పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అందరూ లైన్ కట్టి అది ఏంటో తెలీదు, అర్థం చేసుకోరు, ఇంకా అలా వస్తారని మాట్లాడుకుంటున్నాం అనమాట మేము అయితేని.
ఇంకా అందరూ లైన్‌లో పె
అది మాత్రం వాస్తవమా కాదా అన్నది మీరు కమెంట్ చేయండి నిజంగా. ఇక్కడ చూసారా నంది ఎంత బాగుందో కదా, అది చాలా బాగుంటదండి.
హ్మ్.
ఇవి చక్కగా ఈ శివుడికి
అయి కొంచెం శివుడి షేప్‌లో ఉండుంటే అలాగే జరుగును.
ఆ శివుడికి ఎదురుగా కోతి చూసారా మా గ్లాసులు అక్కడ పెట్టిన బ్యాగ్ లో గ్లాసులు పట్టుకుపోయింది. ఆ <laughs> కళ్ళజోడు పట్టుకుపోయింది.
ఎంత పెద్ద కట్ట.
అయ్యో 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 అనుకుంటుంటే వదిలేసింది.
ఇందుకే అట్లకి అందులో ఏవో ఉన్నాయేమో నాకుదాము అన్న కాన్సెప్ట్‌లో పట్టుకొని పోయాయి.
ఆ పాపం చాలా ఆకలిగా ఉన్నాయా, దాహంగా ఉన్నాయా అన్న టైపులో ఉన్నాయి.
హ్మ్.
ఆ నిజమేనేమో పెడదాము ఇప్పుడు తీసేమంటే ఇవి ఇంకా మొత్తం గుంపు కట్టుకుని వచ్చేస్తాయేమో అని బ్యాగ్ నుంచి తీయలేకపోతున్నాం. ఒకటి లాగేస్తున్నాయి కదా, భయం వేసేస్తుంది.
హ్మ్. తీసి కనీసం పెట్టే ఛాన్స్ కూడా ఇవ్వ ఇచ్చేటట్టు లేదు.
ఇవ్వవు. అదిగో లాక్కెళ్ళిపోయినాయి కదా, తీద్దాము తీద్దాము అంటే గ్లాసులు లాక్కెళ్ళిపోయినాయి.
ఆ! మీద పడిపోతున్నాయి.
అక్కడ కళ్ళజోడు పెడితే కళ్ళజోడు పట్టుకుపోయింది. అదిగో కళ్ళజోడో కళ్ళజోడో అంటుంది. అది వదులుతుంది అనుకోలేదు, వదిలింది.
హ్మ్.
అమ్మయ్య అని అదిగో డాడీ తెచ్చి ఇచ్చారు.
హ్మ్.
నవ్వుకుంటున్నాం మేము అవుతుంది. చాలా బాగుంది. మామూలు వింత కాదు, కోతులతోటే చాలా మేమైతే అటు ఇటును ఫుల్గా చాలా ఓ రెండు గంటల వరకు కూడా దాంతోటే మొత్తం.
టైమ్ పాస్ అయింది చెప్పాలంటే.
ఇంకా భోజనం చేద్దాము ఇక్కడ నందికాడ అది దండం పెట్టేసి ఇంకా భోజనాలు చేద్దాం, ఎక్కడ తినాలా అని చెప్పేసి మేము ఎప్పుడు తినే ప్లేస్ ఒకటి ఉంటది.
హ్మ్.
అక్కడికి వెళ్తే ఒక కోతి ఉందండి, ఆ చెట్టు మీద ఊగుతుంది చూడండి.
చిన్నది.
ఎంత ఆడించేసిందో మమ్మల్ని అయితే.
హ్మ్. ఎంత భయపెట్టేస్తుందో.
ఇంకా ఇంకా ఇలాగైతే కుదరదు, బెదిరించేస్తుంది ఇలా ఎక్కేలేకి ఎదురు
ఇది నా ప్లేసు మీరెందుకొచ్చారు వెళ్ళిపోండి అన్నట్టే. గుర్ అట్లా సౌండ్ వస్తది చూడు.
బెదిరించేస్తుంది.
కీ కీ అని గుర్రుమని చూస్తే ఎలా చూస్తుంది.
ఆ ఇంకా అక్కడ నుంచి వచ్చేసి ఇంకా వాచ్మెన్ ఉన్నాడు కదా, దాని వెనకాల తిందామని అక్కడ కూడా పెడితే అక్కడ కూడా మర్రి చెట్టు ఉంది. ఆ పువ్వులు చూసారా, ఏదో కాయలు అన్నారమ్మా, కదంబి కాయలు ఏదో విన్నాను, గుర్తులేదు, ఏమనుకోకండి నేను చెప్తాను. ఆ మీకు తెలిసే ఉండి ఉంటది యూట్యూబ్ లో.
అవును.
ఇప్పుడు దాంతో అమ్మవారికి కూడా పూజలు చేస్తున్నారమ్మా.
హ్మ్.
ఆ పేరు గుర్తులేక నేను చెప్పలేకపోతున్నాను. కానీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా కాయలు.
అవును.
అది దాని అమ్మవారికి అక్కడే ఉంటదంట, స్మెల్ వచ్చే కాయలు కాకపోయినా అక్కడే ఉంటారని చెప్తుంటా, నేను విన్నాను.
పచ్చిది తర్వాత పండింది కింద ఉంది. ఆహా!
ఇంక ఇక్కడ ఒక బెడ్షీట్ వేసుకొని కూర్చున్నాము భోజనాలు చేద్దామని. ఇంకా వచ్చేసినాయి చూడండి అమ్మా. అయ్యో బాబోయ్, ఇంకా
లేవు కదా అని చెప్పి కూర్చుంటుంటే వచ్చేస్తాయి.
ఆ ఇక్కడ లేవు కదా అని వస్తే మొత్తం రయోమని వానర దండేదో అంటారు చూడు, అలా వచ్చేసినాయి.
ఆ!
తీయడానికి లేదు, తీయడానికి లేదు. పోనీ అట్లకి పెడదాం ముందు అంటే అట్లకి పెట్టి దాకా కూడా లేవు.
ఛాన్స్ ఇచ్చేలా లేవు.
ఫస్ట్ అట్లకి పెట్టేద్దామంటే ఆ ఛాన్స్ ఇచ్చేలా లేవు, మొత్తం మీద అడిపోయేలా ఉన్నాయి. ఇంకా భయం వేసేసింది బాబోయ్ అనేసి ఇంకా మొత్తం మూసేసి ఆ వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి ఒక కర్ర తీసుకొని, అంటే మీద పడిపోకుండా.
అప్పటికే తెలుసా ఈ బ్యాగుల్లో కూడా నెత్తికేసి గుంజేసేటట్టుగా మీదకొచ్చేస్తున్నాయి.
ఆ అవును, బాగా లాగడానికి దగ్గరకు వచ్చేస్తున్నాయి కూడాని.
హ్మ్.
అక్కడ థమ్స్అప్ ఏదో పాడేసి ఉంటే అది మూత పెట్టి ఉంది, ఓపెన్ చేసి లేదు.
హ్మ్. దాన్ని పగల కొట్టుకొని ఆ!
కరిసి అది నోటితో కరిసింది పళ్ళుతోటి, దాంతో తాగేసింది అన్నమాట.
అదే.
ఇంకా అదిగో అదే థమ్స్అప్ అదిగో తాగుతుంది.
చూడు తాగుతూనే ఉంది.
ఆ అక్కడ వాచ్మెన్ వాళ్ళని ఇదేంటి ఇలా తిన్నవా, ఇవి ఏంటి, ఎక్కడ తినాలి, ఏంటి ఇలాగైతే ఎలాగనేసి అడుగుతుంటే మేము మేము ఉన్నాం కదా మీరు తినండి మేము చూసుకుంటాం అంటున్నాడు. పెద్ద స్టిక్ ఇచ్చాడు ఆయన.
అంటే అతను ఒక స్టిక్ ఇచ్చాడు ఐరన్‌ది కానీ అది బెదరట్లేదు.
ఎంతైనా మనం ఏం చేయగలుగుతాం, వాళ్ళకి అలవాటు.
ఇప్పుడు ఒకటి రెండు అంటే ఆపగలుగుతాం కానీ చాలా ఉన్నాయి.
చాలా వచ్చేసినాయి బా.
ఇంకా జనాలు కూడా లేరు కదా, తక్కువ ఉండడంతో చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట.
అవును, ఒకే చోటకు వచ్చేసినాయి, ఎవరుంటే వాళ్ళ దగ్గరకు వచ్చేసినాయి. నా ఒక చాలా మంది ఉండేటప్పటికి అక్కడక్కడక్కడ ఉండేవి.
ఉమ్. ఆ చాలా మంది ఉంటే మనుషులు ఉన్నారు కాబట్టి గుంపుగా భయపడతాయి.
ఆ
ఇప్పుడు భయపడట్లే, అవి మనల్ని భయపెట్టేలా చూస్తున్నాయి.
అవునబ్బా, చాలా భయపడిపోయాము. సర్లే, కానీ కొన్ని ఎంజాయ్ చేస్తా ఉన్నాము. మమ్మల్ని అయితే భోజనం మాత్రం చేయనివ్వలేదండి. మేము అసలు భోజనం చేసామా లేదా, ఇంటికి తిరిగి తీసుకొచ్చేసామా అనేది సెకండ్ పార్ట్లో వస్తుంది. మీరు తప్పకుండా అసలు మిస్ అవ్వకుండా చూడండి. మేము దేవుడిని దర్శనం చేసుకున్నది, స్థల పురాణము అన్నీ కూడా వివరణగా సెకండ్ పార్ట్లో వస్తాయి. సరేనా ఫ్రెండ్స్, thank you.